ఎడారిలో సెలయేర్లు, జూలై 15వ తారీఖు. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం. నీలాకాశం నవ్వుతున్నప్పుడు, మలయమారుతాలు వీస్తున్నప్పుడు, పరిమళ సుమాలు పూస్తున్నప్పుడు తేలికే దేవుణ్ణి ప్రేమించడం. పూలు పూసిన లోయల గుండా సూర్యుడు వెలిగించిన కొండల మీద పాటలు పాడుతూ పరుగులెత్తే వేళ తేలికే ఆయన చిత్తాన్ని అనుసరించడం. కుండపోతగా వర్షం కురిసే వేళ, పొగమంచు పొరలుగా కమ్మిన వేళ, దారిలో అవరోధాలు ఎదురైన వేళ, గాలి విరోధంగా వీచిన వేళ, అరుణోదయాన్ని అంధకారపు రాక్షసి కబళించిన వేళ కష్టం దేవునిపై నమ్మకం ఉంచడం, ఆజ్ఞకు లోబడడం. పాటలు పాడే పిట్టలు గాలిలో పందాలు వేసేవేళ, సన్నుతి గీతాలు మనసులో మనుగడలో సంతోషం నింపేవేళ తేలికే నమ్మకం ఉంచడం. కానీ పాట ఆగిపోతే, కష్టాలతో కాలం స్తంభిస్తే కావాలి మనకి భయ సందేహాలను అధిగమించే విశ్వాసం. దేవుడే దీన్ని మనకు దయచేస్తాడు, లోటును భర్తీ చేస్తాడు. ఆయన మాటను నమ్మి ఆధారపడి అడుగుదాం. విశ్వాసంతో మార్గం కఠినమైన, సరళమైన సదా మన నాయకుడు ఆయనే. అనుదిన అవసరాలను అందించేవాడు ఆయనే. లోకాన్ని జయించే విశ్వాసం అంటే ఏమిటి? చాలా సమాధానాలు ఉన్నాయి, గమనించండి. ఒకటి, దేవుడు మన చెయ్యి విడిచిపెట్టేస్తాడేమో అనిపించే పరిస్థితుల్లో కూడా నమ్మకం ఉంచడం. రెండు, మన ఆక్రందనల్ని ఎవరూ వినడం లేదేమో అనిపించినా, మన అరుపులకి కనీసం ప్రతిధ్వని కూడా వినిపించినంత శూన్యం ఆవరించిన విజ్ఞాపనలు చేయడం. మూడు, ఈ లోకం ఓ యంత్రంలాగా దాని పని అది చేసుకుంటూ పోతూ కలకాలం ఎవరితో నిమిత్తం లేకుండా కొనసాగుతూ ఉన్నప్పుడు కూడా దేవుడు నిద్రపోవడం లేదు, ఎప్పటిలాగానే మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అన్న నిశ్చయతను కలిగి ఉండడం. నాలుగు, ఇది కావాలి అని కోరుకోకుండా మనకి ఏది దక్కితే అది దేవుడు మనకిచ్చిందని అనుకోవడం. ఐదు, ఓపికతో ఎదురు చూడడం. ఆరు, విశ్వాసం ఎండిపోతుందేమోనన్న భయం తప్ప ఇక చావుకైనా భయపడకపోవడం. ఇదే లోకాన్ని జయించే విశ్వాసం అంటే.
ఈ విధంగా లోకమును జయించే విశ్వాసాన్ని మనం కలిగి క్రీస్తు ప్రభు కృపలో జీవిస్తూ ముందుకు కొనసాగునట్లు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమెన్.